తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేష జాడ్యాపహ. సభా సరస్వతికి వందనాలు తెలియజేసుకుంటూ భవానీ సాహిత్య వేదిక అధ్యక్షులు మిత్రులు డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారు ఇవాళ కరీంనగర్లో ఉంటాడు, రేపు హైదరాబాద్లో ఉంటాడు, ఎల్లుండి నెల్లూరులో ఉంటాడు. ఉభయ తెలుగు రాష్ట్రాలు ఆయనవే. రెండు తెలుగు ఎక్కడుంటే అక్కడ ఉంటాడు ప్రభాకరుడు ఆయన. ప్రభాకరునికి ఏ గీతలు లేవు, మనందరికీ తెలుసు. ప్రపంచమంతా ఆ ప్రభాకరుందే. సాహిత్యంలో ప్రస్తుతం ఉన్నటువంటిది ఈ ప్రభాకరుని యొక్క సమయం. ఈనాటి కార్యక్రమంలో ఉన్నటువంటి ఒక అతిథివర్యులు, ఒక మంచి కథా రచయిత, నవల రచయిత, ప్రపంచ సాహిత్యాన్ని వంట పట్టించుకున్నటువంటి వారు గులాబీల మల్లారెడ్డి గారు. నేను ఒక 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా వారిని చూస్తూ ఉన్నాను. మల్లాల లాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక నవలను అందించిన వారు. అలాగే వారికి మిక్కిలి ప్రేమ ఏంటంటే, ఎవరి వృత్తి ప్రవృత్తి ఒకటవుతుందో వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితంలో భాసిల్లుతారు, అంటే వెలుగుతారు. వృత్తి ప్రవృత్తి, వృత్తి కవిత్వం, వృత్తి లాయర్గా, ప్రవృత్తి కవిత్వం, ఈ రెండింటినీ కలిపి ఇందాకే మాట్లాడుతూ చాలా విషయాలు తెలియజేసినారు. ఒక్క విషయం కాదు, రెండు విషయాలు కాదు. ఒక సామాన్యునికి న్యాయం అందుబాటులో ఉండాలి అన్నప్పుడు ఇప్పటికీ కూడా హుస్నాబాద్ ప్రాంత ప్రజలు ఒక లాయర్ కావాలనుకుంటే కోరుకునేటువంటిది మన గులాబీల మల్లారెడ్డి గారు. అట్లా నిబద్ధతతో అటువైపుగా వృత్తిని, ఇటువైపుగా ప్రవృత్తిని కొనసాగిస్తున్నటువంటి ఒక గులాబీల మల్లారెడ్డి గారు చాలా విషయాలు తెలియజేసినారు. ధన్యవాదాలు. ఇక ఈనాటి కార్యక్రమంలో మరొక అందరం మాట్లాడుకోదగినటువంటి ఈనాటి కార్యక్రమానికి న్యూక్లియస్ అంటారు నా భాషలో, నేను సైన్స్ కనుక, కేంద్రకం. ఏమిటా కేంద్రకం? ఆ కేంద్రకము ఎక్కడి నుంచి కేంద్రకమై కరీంనగర్ దాకా విస్తరించింది. ఇందాక రేకొండ నుంచి వచ్చినటువంటి ఒక చైతన్యం, అది ఉట్టిగా రాలేదు. ఆ రేకొండకు ఉన్నటువంటి ఒక చైతన్యం ఏమిటి అని అంటే ఒక అభ్యుదయమైనటువంటి ఒక చైతన్యం. అది మనందరికీ తెలుసు. ఒక సిపిఐ కార్యదర్శిగా పనిచేస్తున్నట్టుగా, అలాగే గౌరవ శాసనసభ్యులుగా పనిచేస్తున్నట్టుగా చాడ వెంకటరెడ్డి గారు వీరు సహాధ్యాయులుగా ఉండి చాలా రోజులు ఎక్కడ వాళ్ళు కలిసి నేర్చుకున్నటువంటి ఒక ఏదైతే ప్రణాళిక ఉన్నదో, అభ్యసించిన ప్రణాళిక, దాన్ని కవిత్రీకరిస్తే ఎట్లా ఉంటుంది అంటే కాళిదాసు గారి కవిత్వంలా ఉంటుంది. ఇందాకే చెప్పారు మా కులాభిరామ, కాళిదాసు ఉపమస్య అంటారు. ఉపమకి అంటే ఎగ్జాంపుల్ ఎవరైనా చెప్పాలి అంటే ఇప్పటి వరకు కాళిదాసుని మించినటువంటి ఒక ఎగ్జాంపుల్స్ ఎవరు చెప్పాలి, ఎవరు చెప్పలేదు. అలానే నేను ఇప్పుడే చూస్తే చాలా మనకి మెటఫర్స్, సిమిలీస్. నేను ఈ మాట ఎందుకంటున్నా సార్,
గౌరవనీయులు అభ్యుదయ రచయితల సంఘం తెలంగాణ అధ్యక్షులు డాక్టర్ పల్లె వీరస్వామి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
వీరస్వామి గారికి మనందరం కరతాళ ధ్వనులు ఒకసారి గట్టిగా చప్పట్లు. వారితో నేరుగా పరిచయం లేకున్నా వారి అక్షరాన్ని ప్రతిరోజు నేను చూస్తూనే ఉన్నాను. మా సాహితీ మిత్రులకు కూడా తెలుసు, పద్యపూరణంలో పద్యపూరణలు చేయటం, సమస్యాపూరణాన్ని చేయటం, అవధానాలు, మీది మికిలి అభ్యుదయ రచయితల సంఘం ద్వారా అనేక అనేక కార్యక్రమాలు వరంగల్ జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిర్వహిస్తున్నటువంటి ఒక మా వీరస్వామి గారి కార్యక్రమానికి రావటం చాలా సంతోషంగా ఉందని భావిస్తూ, నేను అనుకోని అతిథిని కాబట్టి ఒక్క నిమిషంలో నా మాటల్ని ఉపసంహరించుకుంటే మిగతా సభా కార్యక్రమం కొనసాగుతుంది. వీరస్వామి గారి ఇలా చూడొద్దండి, వీరస్వామి గారి పద్యాన్ని చూడండి, వీరస్వామి గారి యొక్క పద్యపు నడకను చూడండి. మీరు ఏదైనా సంతోషించదలుచుకుంటే ఒక 4 పదాలు ఇస్తే వారి పూరణ ఎలా ఉంటుందో సంపూర్ణనే. మరి అదంతా కూడా తేనెలొలికిన మధుర మంజుల మనోహర మనోజ్ఞమైనటువంటి ఒక తెలుగు సాహిత్యపు తొణికిసలాడేటువంటి నిండు కలుషం ఎవరు అంటే వీరస్వామి గారు. అలాంటి వీరస్వామి గారికి నమోభాతాన్ని తెలియజేసుకుంటూ, కాళిదాస్ గారికి అందరికీ 2 కళ్ళు, కాళిదాస్ గారికి కూడా 2 కళ్ళు. ఇదేంది మీరు చెప్పిన ప్రత్యేకత ఏంది అనుకోవచ్చు. కాళిదాస్ గారు తెలుగును చదివారు, ఇంగ్లీషును చదివారు. అది నేను చెప్పదలుచుకుంది. ఎంఏ ఇంగ్లీష్ చదివారు, ఎంఏ తెలుగు చదివారు. అంతే నిబద్ధతతో చదివినట్టుగా ఇందులో కనిపిస్తున్నాయి. నోస్టాల్జియా అంటారు, పాత జ్ఞాపకాలు అంటారు. ఆ నోస్టాల్జియాని ఎట్లా చెప్పాలో తనకు తెలుసు. కీట్స్ను చదివాడు, కృష్ణ శాస్త్రిని చదివాడు. అలాగా చదివినటువంటి ఒక చదువుకు సార్థకత ఉన్నది అనడానికి ఇంతకన్నా గొప్ప ప్రయోగాలు. మయసభ నుంచి త్రిశూలము నుంచి శుభకృతి ఎందుకు పెట్టాడు అని నేను ఆలోచించాను. బహుశా సార్ చెప్పుంటారు, నేను అప్పటికి రాలేమో, మీకు చెప్పుంటారు. శుభకృతు అంటే ఒకటే, సార్ ఉద్దేశం ఏంటంటే సమాజం ఎప్పుడు కూడా శుభంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. సమాజ ఆరోగ్యాన్ని ఎవరు కోరుతారు అంటే కేవలం కవులు మాత్రమే. కవులు మాత్రమే సమాజ ఆరోగ్యాన్ని కోరుతారు. కవులు మాత్రమే ఈ సమాజం యొక్క శ్రేయస్సును కోరుతారు. అందుకే కవి ఎందుకు రాస్తున్నావు అంటే నేను ఈ సమాజం యొక్క దిశను మార్చడానికి కవిత్వం రాస్తున్నాను కాబట్టి. మీకు అందరు నిజంగా కవులంటే అంత ఇదా అంటే సినిమాలు చూపించినట్టు కాదండి. మనకందరికీ తెలుసు, భూకంపాలు సృష్టించిన కవులు ఉన్నారు, కవిత్వం రాస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, పాటతో ప్రపంచపు నడకను మార్చినటువంటి వాళ్ళు ఉన్నారు, అట్లాగే మినీ కవితలతో అగ్నిని రాజేసినటువంటి ఒక కరీంనగర్ కవిత్వం ఉన్నది. అట్లా కవిత్వంలోంచి కాళిదాసు గారి కవిత్వం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గొంతుకతో రావటం చాలా సంతోషం. చాలా ఒక మాట నాకు బాగా నచ్చింది. స్నేహం గురించి రాసినప్పుడు తనువులు వేరైనా ఒకే హృదయం కలిగినటువంటి ఒక వారు మిత్రులు. అలా మిత్రత్వాన్ని కోరుకునేటువంటి ఒక వారే కాళిదాసు గారు. అలాగా ఒక ఇంగ్లీష్ ఉపాధ్యాయునిగా నేను దగ్గర నుంచి చూశాను. వారు జిల్లా పరిషత్ మనది కదా, మన రేకొండ పక్కన మొగిలిపాలెం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మొగిలిపాలెంలో. మీరు అన్ని పనిచేశాక నాకు తెలిసింది మొగిలిపాలెం నుంచి వారు తెలుసు. అక్కడ కాళిదాస్ సార్ అంటే ఎవరు చెప్పరు, ఇంగ్లీష్ సార్ అంటే చెప్తారు. మీకు ఎందుకు చెప్తున్నాను, అక్కడ ఇంగ్లీష్ సార్గానే మిగిలిపోయినారు. ఒక ప్రధానోపాధ్యాయునిగా అక్కడ జరిగిన ఒక నేను ఇప్పటికి జ్ఞాపకం, ఒక సంఘటనను ఎదిరించినటువంటి ఒక సంఘటన కంప్లీట్గా ఎదిరించి ఉపాధ్యాయుల పైన అవాకులు చవాకులు పేలితే ఎదిరించి ఆ దానికి ఒక 15 రోజులు సెలవులు పెట్టేసి నిరసన తెలిపినటువంటి ఒక ఉద్యమకారుడు కాళిదాస్. ఉట్టి ఉద్యోగం లేదు ఆయన దగ్గర. ఉపాధ్యాయుడిగా కూడా ఎప్పుడు కూడా ఆయన ఎవరికీ తలవంచలే. అట్లా కనిపిస్తారు చూడటానికి. నాకెక్కడో కనిపించింది ఇక్కడ దాశరథికి, ఇందాక సార్ కూడా చెప్పారు కదా, మీరు కూడా చెప్పారు కదా, దాశరథికిను మన కాళిదాస్ గారికి అట్లాంటి పోలికలు కలిగిన కాళిదాసు గారు ఎట్లాంటి పోలికలు చేశారని ఒక మాట చెప్పేసి నేను ముగించేస్తాను. ఎందుకంటే మిగతా కార్యక్రమం అంతా కూడా చెప్పాలిగా, చేయాలి, కనుక్కోవాలి కాబట్టి. ఎక్కడో రాస్తాడు, నేను ఇప్పుడు ఉదాహరణ చేసే చెప్పే ఇది లేదు. దాశరథి గారు రాస్తున్నటువంటి ఒక పద్యంలో ఆయన్ను రజాకారుల టైంలో పట్టుకోవాలని ఉరికిస్తున్నారు. ఉరికించేటువంటి ఒక టైంలో అక్కడ ఒక అమ్మాయి పోతుంది. ఆ అమ్మాయి అందాన్ని గురించి రాస్తాడు. ఒక్క నిమిషం అయితే ఆ తూటా తగిలితే చస్తాడు.
గూడా తగిలితే చస్తాడు. నిజమే, ఇది మన తెలంగాణ భాషలో చస్తాడు. అట్లని ఇక్కడ ఎక్కడో ఒక చోట నేను ఇప్పుడే ఇచ్చారు కాబట్టి నేను అనుకున్నాను, మళ్ళీ ఎక్కడో అది నా జ్ఞానం వస్తలేదు, కానీ అదే పద్ధతిలో రాసినాడు. రాస్తూ రాస్తూ వచ్చి పైనుంచి అంత మంచిగా రాస్తూ వచ్చేసి కిందకు వచ్చేటప్పటికి తను అంటే ఏం కావాలో కోరుకునేటువంటి ఒక రచనను అందించినటువంటి ఒక కాళిదాస్ గారిని అభినందించకుండా ఉండలేం. ఎందుకు అని అంటే ఆయన పదాలు ఎట్లుంటాయంటే చూస్తే ఏదో సాదాసీదా కనబడతారు. మరతుపాకులు మా విద్యార్థులు. తుపాకీ అక్కడ ఉంటే ఏమనుకున్నావు సిద్ధారెడ్డి సార్ రాస్తారు. అక్కడ మూలనుంటే అది నిశ్శబ్దంగా ఉన్నావు అనుకున్నావా, తీసి చూడు ఒక్కసారి. అలానే మా విద్యార్థుల జోలికి వస్తే కబడ్దార్, వాళ్ళు ఏదైనా చేయగలరు. అలాంటి అధ్యాపకత్వాన్ని గొప్ప ఉపాధ్యాయుడిగా పనిచేసి గొప్ప రచయితగా మూడవ పుస్తకం ముచ్చటగా తీసుకొచ్చి ఈ సమాజ శ్రేయస్సును కోరుకున్నటువంటి కాళిదాస్ గారిని ఈ అవకాశం నాకు ఇచ్చి నన్ను మాట్లాడించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా వైరాగ్యం ప్రభాకర్ గారు కూడా ప్రభాకరానికి విశ్రమణ లేదు, మీకు అందరికీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. విశ్రాంతి లేని వారు ఎవరంటే ప్రభాకర్ గారు, అంటే సూర్యుడు. అలాగే మా వైరాగ్యం గారికి కూడా విశ్రాంతి లేదు. సాగిపో సాగిపో సాగిపోయేటి సంగీతమై సాగిపో, ప్రపంచ అంచుల దాకా సాహిత్యమై సాగిపో అని తెలియజేస్తూ నమస్కారం మీ అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నమస్సులు.